9:30 అయింది, ఇంకా రాలేదు దుర్గా. సినిమాకైనా ఈ పాటికి రావాల్సింది. ఏమైందో ఏమో. ఏమండి
వరం అబ్బరంగా బిడ్డ పుడితే గడ్డపారతో చెవులు కుట్టించాలన్నట్టు నీలాంటి తల్లి.
అబ్బరంగా ఏం చేశారు మీ కూతురికి?
చేసిన నేను కాదు, నువ్వే. లేకపోతే అమ్మాయికి ఆ కారు ఇవ్వటం ఏంటి, ఆవిడ అలా షికార్లు కలటం ఏంటి, నువ్వు ఇలా కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరగటం ఏంటి?
నేను తినడమే కానీ మీకు చీమ కుట్టినట్టయినా లేదు.
శివుడాజ్ఞ చేమైనా కుట్టదే, నువ్వేం కంగారు పడకు. అమ్మాయికి తెలియకపోయినా మన కారుకు తెలుసు మన ఇంటి దారి, చిన్నగా వచ్చేస్తుంది.
మన కారు ఏమైనా కార్పొరేషన్ ఇద్దా కళ్ళు మూసుకొని తిన్నగా రావడానికి?
చి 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 చి. ఎద్దు కాదు మొద్దు కాదు, అంతకన్నా వర్స్ట్. పాడు కారు, డొక్కు కారు, దరిద్రపు కారు. ఎక్కడైనా అమ్మేస్తే పీడ వదులుతుంది.
దుర్గా, కావాలంటే నన్ను తిట్టుకొని నా కారు మాత్రం తిట్టదు.
అవును,
ఎప్పుడైనా ఒకసారి సృష్టి చేస్తే బద్దకిస్తుందేమో కానీ జీవితంలో ఒక్క యాక్సిడెంట్ ఒక్కటంటే ఒకటి ఎప్పుడైనా చేసిందా? అదేమైనా సామాన్యమైన కారు అనుకున్నావేంటి? రెండవ ప్రపంచ యుద్ధంలో.
అవునండి, ఇంతసేపు మీ కారుతోనే యుద్ధం చేసి వస్తున్నాను, అది ఎక్కడ ఆగిపోయింది.
అదేంటి వర్షంలో ఇలా తడిచేస్తున్నావు?
అదంతా నా కర్మ.
ఇదిగో.
చూడు వరం, ఆడపిల్లని ఆడిందాట పాడింది పాటగా పెంచితే చాలా డేంజర్. రోడ్లో దొరికిన మనీ పర్సు ఓనర్ ఎవరో తెలియపోవచ్చు కానీ ఆడపిల్ల మొగుడెవరో రాసి పెట్టే ఉంటుంది, ఈ పాటికి ఎక్కడో పుట్టే ఉంటాడు. మనం మన పిల్లని పెంచాల్సింది మన కోసం కదే, వాడి కోసం. మనం ముద్దు చేస్తే వచ్చేవాడు ముద్దులు మొగుడే ఉండాలా? పుట్టినింటి ముద్దులు పెట్టినింట్లో కూడా సాగాల?
ఏం పర్వాలేదు, అటువంటి వాడిని తీసుకొచ్చే పెళ్లి చేస్తాం. కావాలంటే ఇలా రకం పెట్టుకుంటాం.
అంటే ఒక ఆడపిల్లకి ఇంకో ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నాం అనమాట.
బాబా ఏమిటండి మీ మాటలు?
అమ్మా ఆకలి.
వస్తున్నానమ్మా. ఏమంటే అమ్మాయికి ఆకలి పదండి
అమ్మాయికి ఆకలిస్తే అందరికీ ఆకలిస్తుంటే పెంచే ఒక ముద్దులు.
పదండి.
ఈ బంగ్లా తోటమాలి నువ్వేనా?
అవును బాబు.
చిన్నమ్మ గారు ఉన్నారా?
చిన్నమ్మగారంటే?
దుర్గయ్య.
ఓ దుర్గమ్మ ఉన్నారు బాబు, పిలమంటారా?
వద్దు, ఈ 10 రూపాయలు ఉంచుకో.
దేని బాబు?
ఈ ఉత్తరం తీసుకెళ్ళి చిన్నమ్మ గారికి.
అట్టాయి బాబు, ఇస్తాను.
ఇదిగో, ఎవరికి తెలియకూడదు.
బాబు, మరి ఉత్తరం తీసుకెళ్ళి ఇవ్వడానికి 10 రూపాయలు ఇచ్చారు, మరి ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఇంకొంచెం.
ఓ, బాగా లంచాలు మరిగినట్టున్నావే.
ఇది లంచం కాదు బాబు, మర్యాద.
మర్యాద
ఆ మర్యాద బాబు, ఈ దేశంలో ఉన్న గొప్ప సౌకర్యం ఇదే. పైసా పారేస్తే ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు బాబు.
బాగా మరిగావు. ఒకసారి చూసుకో పర్సనాలిటీ. ఇదిగో జాగ్రత్త, ఎవరికి తెలియకూడదు.
నేను డబ్బు తిన్న తర్వాత గడ్డి తిన్న బాబు, ఎవరికి తెలియను బాబు, తెలియను.
ఏరా మధు, నిన్న నేను చెప్పిన ప్రేమ పాఠం వంట పట్టిందా?
బాగా పట్టింది. ఇదిగో బొమ్మతో రిహార్సల్ చేస్తున్నాను.
Good good. అయితే ఇవాళ ప్రాక్టికల్స్. ఇదిగో నేను చెప్పిన పాఠం ఆచరణలో పెట్టే అవకాశం వచ్చింది.
ఏమిటి?
ఏమిటా, మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు.
అమ్మో అమ్మాయిలే. ఒరే నాకు భయంగా ఉందిరా.
ఒరే భయపడి చేస్తావేరా అలాగా? చూడు, పిరికివాడికి ప్రేమించే హక్కు లేదు. కాబట్టి గెట్టడి, కమాన్.
ఏమండి, మీకు వేళ పాడలేదా? మీరు ఎప్పుడు పడితే అప్పుడు గంట కొడితే చేతిలో ఉన్న పని పారేసి పరిగెత్తుకు రావాలి.
రావాల్సింది. ఇది ఢిల్లీ అత్యవసర సమావేశం, emergency. Very good, very good. అందరూ వచ్చేసినట్టే కదా.
అంతా వస్తాం.
ఇది క్రమశిక్షణ అంటే ప్రస్తుతం మన దేశానికి చాలా అవసరమైంది. ఓకే, నౌకర్లు చాకర్లు కూడా వచ్చినట్టున్నారు. ఇది మా కుటుంబ ఆంతరంగిక సమావేశం. మీరు మాత్రం వెళ్ళిపోండి, కూర్చోండి. ఈ అత్యవసర సమావేశం దేనికి అంటే, మనం అత్యవసరంగా ఒక అత్యవసర విషయాన్ని గురించి చర్చించి ఒక నిర్ణయానికి రావటం అత్యవసరం. ఆ అత్యవసర విషయం ఏమిటి అంటే, మన అమ్మాయి కుమారి దుర్గాదేవికి అత్యవసరంగా ఒక సంబంధాన్ని చూసి ఖాయపరిచి ముహూర్తం పెట్టించడం.
ఇప్పుడు అమ్మాయి పెళ్లికి అవసరం వచ్చిందండి?
ఇప్పుడు మనం తొందరపడకపోతే అమ్మాయే తొందరపడే అత్యవసర పరిస్థితి ఏర్పడితే.
మామగారు చెప్పిందే నిజమైతే అత్యవసరంగా ఆలోచించాలి మనం.
ఏమిటా నిజం? నా కూతురు ఏమన్నా మొగుడో మొగుడో అని కలవరిస్తుందా?
మొగుడో మొగుడో అని నీ కూతురు అనకపోయినా ఎవడో పెళ్ళామో పెళ్ళామో అంటూ నీ కూతురు కోసం మన ఇంటి చుట్టూగా తిరుగుతున్నాడే.
అదేదో లవ్ అఫేర్ లాగా ఉంది నాన్నగారు.
లవ్వేరా లవ్వే. ఈ లవ్ ఎఫైర్ ఎంతవరకు వచ్చిందంటే నా కూతురుకు లవ్ లెటర్ నేనే పోయాల్సి వచ్చింది. పూర్ణే మహిళ 20 రూపాయలు బడ్జెట్ కూడా తీసుకున్నాను.
ఏమండి, ఏమిటి మీరు అంటున్నది? అభం శుభం తెలియని దాని మీద అభాండాలు వేయకండి. దానికి లవ్ లెటరా? ఎవరండి రాసింది?
ఎవడో నాకు తెలియదు కానీ ఇదిగో నేను తోటలో పనిచేస్తుంటే నన్ను తోటమాలి అనుకుని నా చేతిలో 10 రూపాయలు పెట్టి తర్వాత ఉత్తరం తీసి ఇది మీ చిన్నమ్మాయి గారికి ఇవ్వు అన్నాడు.
భలే నాన్నగారు, భలే ఫార్సు. మీరు ఉత్తరం తీసుకున్నారా?
భలేవాడురా, లంచం పుచ్చుకున్న తర్వాత ఉత్తరం తీసుకోక తప్పుతుందంటే.
సిగ్గులేదు మీకు? వాడెవడో ఏదో అమ్మాయికి ఉత్తరం ఇస్తే తీసుకోవడమే కాకుండా లంచం కూడా తీసుకున్నారా?
అక్కడే ఉంది పాయింట్. లంచం తీసుకోకపోతే వాడికి నా మీద నమ్మకం కుదరదు. నమ్మకం కుదరకపోతే వాడు ఉత్తరం ఇవ్వడు. ఉత్తరం ఇవ్వకపోతే మరి మనకి విషయం ఎలా తెలుస్తుంది?
కరెక్ట్ మామగారు, కరెక్ట్. ఇది చాలా సీరియస్ విషయం. దీన్ని మనం చర్చించాలంటే మీరు ఆ ఉత్తరం సభ్యుల సమీక్షకు టేబుల్ మీద పెట్టాలి.
ఇంకా ఉత్తరం నా దగ్గర ఎక్కడ ఉంది? ఆ అమ్మాయికి ఎప్పుడో అందజేశానుగా.
అయ్యో కర్మ కర్మ. కన్న తండ్రిగా ఉండి ఈ టపామోసే పని ఏమిటండి? పోనీ ఆ ఉత్తరంలో ఏం రాశాడో చూశారా?
తప్పు తప్పు. ఇతరుల ఉత్తరాలు చదవడం సంస్కారం కాదు, సభ్యత కాదు. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే,
ఆ దొంగ వదవ మళ్ళీ ఇక్కడికి వస్తే కాళ్ళు విరగొట్టరు.
కాదు, అంతకంటే ఒక మంచి విధం అత్యవసరంగా చూసి అమ్మాయిని కట్టబెట్టడం ఉత్తమం, వివేకం.
నాన్నగారు, సంబంధం చూడటం పెళ్లి చేయటం అంటే చాలా టైం పడుతుంది. ఈలోగా ఈ ప్రేమ వ్యవహారం కాస్త ముదిరి పంటకొస్తే?
సంబంధం చూడటం ఏంటో, మీరు ఒప్పుకోవాలి కానీ నా స్నేహితుడి కొడుకు రెడీగా ఉన్నాడు. మీ అందరూ ఓకే అంటే వెంటనే పిలిపిస్తాను. Okay okay okay.
Okay okay.
From సింహం. రే ప్రసాద్,
ఎరా
నీకు లేడి పిల్లలే అనుకున్నాను, సింహాలు కూడా ఉత్తరాలు రాస్తున్నాయి.
సింహమా? మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్టులే.
ఏమంట
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట.
మరి ఆలోచిస్తూ నించుటావరా? వెంట కారు తీసుకుని బయలుదేరు, ట్యాంక్ ఫుల్ చేసుకో, బయలుదేరు.
బాబు, సంతోషం ఎక్కువైందంటే నా ఇప్పే దొరికిందా? చిన్నబాబు, ఈ రోజుల్లో ఉత్తరాలు రాస్తే చేరుతాయా? రమ్మని రాశాను, వెంటనే వచ్చేసావా?
వచ్చావా బాబు? బాగున్నావా?
మీ ఆరోగ్యం ఎట్లా ఉంది నాన్న?
వయసుతో పాటు క్షీణించేదే గాని పెరిగేది కాదు కదా. అది సరేగాని నువ్వు నాటకాలు వేస్తున్నావట, నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట.
మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటుడు కావడం పెద్ద గొప్ప.
ఒరే ప్రసాద్, నీ నాటకాలన్నీ నువ్వే రాసుకుంటున్నావట, అందుకు నేను చాలా గర్విస్తున్నా. నటులదే ఉందిరా, నాటకాలు రాసిన కవులు, వాళ్ళు సృష్టించిన పాత్రలు అవేరా శాశ్వతం. నటులు వస్తారు పోతారు.
అదేం మాట నాన్న, కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు. ఉదాహరణకు బళ్ళారి రాఘవ, స్థానం మాధవ పెద్ది, అద్దంకి శ్రీరామ్.
అది నిజమే నాయనా. ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు. దేశం వాళ్ళను మర్చేపోయింది. అందాక ఎందుకురా, నా సంగతి చూడు. నేను నాటకాలు ఆడే రోజుల్లో మాధవయ్య నాటకం అంటే టిక్కెట్టే దొరికేది కాదు. జనం కిటకిటకిటకిట్లాడిపోయేవాడు. మాట మాటకు చప్పట్లు, పద్యం పద్యానికి వంశమోర్లు, అడుగడుగునా హర్షాతిరే కాదు. ఎన్ని సన్మానాలు, ఎన్ని బిరుదులు, ఎన్ని బహుమతులు రా చూడు. ఆనాడు నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ నన్ను వెక్కిరిస్తున్నాయిరా. ఇవాళ నేను ఎవరికి కావాలి, ఎవరికి గుర్తున్నాను? తలిచేవాళ్ళు ఎవరు, పలకరించేవాళ్ళు ఎవరు? ఆనాటి ఆ వైభవాన్ని, ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు. అంతేరా నటుడి బ్రతుకంటే అంతే. కాళిదాసు, షేక్స్పియరు, వేద వెంకటరాయ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవులు, గురజాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు, ఉంటారు కూడా నాయన. అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను నాయన. ఒరేయ్, ఒక్కసారి నాటకం చూడాలనుందో.
నాన్న, మీరు నా నాటకం చూడడం నా అదృష్టం నాన్న. ఈసారి నాటకం ఇచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా తీసుకెళ్తాను.
అలాగే.
అంతవరకు ఎందుకు, మీ ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు వెంటనే నాతో రండి, అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుందరు. కానీ
పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో? అదేం అక్కర్లేదు కానీ నీ నాటకం ఉన్నప్పుడు చెప్పు, తప్పకుండా వస్తా.
అలాగే.
అప్పుడే వాడిని వీడెవరు గోపాలరావును కూడా చూసి రావచ్చు.
గోపాలరావు నాన్న?
మా బాల్య స్నేహితుడురా. ఆ మధ్యన నిన్ను ఒకసారి పంపించమని చూడాలనుందని కూడా ఉత్తరం రాశాడు.
నాన్న దేనికి?
వాడెప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను. దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరుని అయ్యారని వాడికి పెద్ద నమ్మకం పాపం. మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు. కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు. అంటాడు, ఒరే మాధవయ్య, నీ కొడుకు నా కూతురిచ్చి పెళ్లి చేయాలరా, అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు.
పెళ్లి కూడా ఎందుకు లేదు నాన్న.
ఒరే, ఆ పిల్లని చేసుకోవాలని నీకేమీ నిర్బంధం లేదు, వెళ్ళి చూసిరా ఒకసారి.
అయితే అక్కడ చిన్నబాబు పెళ్ళ రెడీగా ఉందన్నమాట.
ఏడ్చావులేరా, అక్కడ కాబట్టి ఇంకో చోట రెడీగా ఉండదా ఏమిటి?
సరే, ఇక్కడ వంట రెడీ, భోజనానికి సిద్ధమైతే వడ్డించడానికి నేను రెడీ, నాన్నగారికి రొట్టి పాలు రెడీ.
మరి ఇప్పుడు రెడీ లేనిది ఏమిటి?
ఒకటే ఒకటి, నాకంటూ ఒక పిల్ల, ఒక ఆడది.
ఏమిటి?
రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మగారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగం నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను. అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచుకున్నాడు, వెళ్ళి తీసుకురామ్మా.
Okay daddy.
ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.
నమస్కారం.
నువ్వేనా ప్రసాదివి?
అవునండి.
మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా?
అవునండి.
అలాగే 3 రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా? నిజం చెప్పు, నా మొహం చూసి చెప్పు.
సార్ మీరు?
నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలిని, ఈ ఇంటి యజమాని గోపాలరావుని. ఇప్పటికైనా అర్థమైందా?
Thank you.
ఏమయ్యా, మా అమ్మాయికి లవ్ లెటర్ తెస్తావా? లవ్ లెటర్ నీకెన్ని గుండెలు?
అబ్బే లేదు మమ్మీ, సరళ పిక్నిక్ రమ్మని రాసిన ఉత్తరం.
అదే ఇతను తేవాలి.
ఏమండి, ఉత్తరం ముక్క తెచ్చిచ్చేందుకే కొత్త కొత్త ఉడికిపోతున్నారే. ఇంతకు మునుపు మీ అమ్మాయికి నాకు జరిగిన తతంగం.
ఏమిటా కూతలు?
బాబు ప్రసాద్, అసలు ఏం జరిగిందో చెప్పు, ధైర్యంగా చెప్పు.
మీ డొక్కు కారు దిక్కు మొక్కు లేని చోట, దెయ్యాలు తిరిగే చోట ఆగిపోతే మీ ముద్దుల కూతురు ఏడు మొహం పెట్టుకుని వర్షంలో తడిసి ముద్దయి గడగడగడగడ ఉడికిపోతుంటే అయ్యో పాపమని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు.
నాన్నగారు, ఇంతకన్నా పెద్ద చరిత్ర ఉందండి ప్రసాద్కి. ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్, నవ్వుల నట సామ్రాట్, హాస్యరస చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి.
అవును మావయ్య గారు, నేను ఈయన నాటకం చూశాను. అత్తయ్య గారు, మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు 3 సార్లు నవ్వుకుంటారు.
అబ్బాయి, నువ్వు ఆర్టిస్టు కనుక నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను చూడాలని ఎందుకు వచ్చావు?
మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే వచ్చాను.
ఎవరు మీ నాన్న?
రంగమార్తాండ మాధవయ్య గారు.
మాధవి కొడుకు. అభినవ దుర్యోధనుడని, అపర హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్ర నాటక రంగాన్ని ఉర్రూతలూగించిన మా మాధవి కొడుకు.
ఏమండి, మీరు మాటలు చెప్పడం చూస్తే మీరు ఎప్పుడైనా నాటకాల్లో వేషాలు వేశారా?
ఏదో ఏడ్చాడు కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడా, ఆయన కొడుకు నువ్వు. చెప్పాడు. Very good, very good. ఎవరు మాధవి కొడుకు అని చెప్పానే, అబ్బాయి ఇతను.